సింధు జలాల ఒప్పందంపై ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ అసత్య ప్రచారం చేయడాన్ని భారత్ తీవ్రంగా ఖండించింది. ఒప్పంద స్ఫూర్తిని విస్మరించి ఇస్లామాబాద్ భారత్పై మూడుసార్లు యుద్ధానికి దిగిందని గుర్తు చేసింది. వేలసార్లు ఉగ్రవాదాన్ని ఎగదోసి అమాయకుల మరణానికి కారణమైందని ఆరోపించింది. సాయుధ ఘర్షణలో జలాలను సంరక్షించుకోవడం, పౌరుల ప్రాణాలు కాపాడుకోవడం అనే అంశంపై ఐక్యరాజ్య సమితిలో శుక్రవారం చర్చలో చర్చ నిర్వహించారు. ఈ సందర్భంగా పాకిస్తాన్ మరోసారి తప్పుడు ప్రచారానికి దిగింది. ఐరాసలోని భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ దీనిని తీవ్రంగా అడ్డుకున్నారు. సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపేయడానికి గల కారణాలను సమావేశానికి తెలిపారు. భారత్పై మూడుసార్లు యుద్ధానికి దిగి వేల సార్లు ఉగ్రవాదాలను ఎగదోసి ఒప్పంద స్ఫూర్తిని పాకిస్తాన్ ఉల్లంఘి ఉల్లంఘించిందని, గడిచిన నాలుగు దశాబ్దాలుగా ఉగ్రవాదుల కారణంగా భారత్లో ఇరవై వేల మంది ఇరవై ఇరవై వేల మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. అయినా మేము సహనంతోనే ఉన్నాం. పాక్ సీమాంతర సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. భారత్లోని పౌరుల జీవితాలను, మత సామరస్యాన్ని, ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని సూచిస్తుంది చూస్తుంది. గత రెండేళ్లుగా ఒప్పందంలోని సవరణలు చేయాలని పాకిస్తాన్ పాకిస్తాన్కు భారత్ కోరింది. దాయ దాయ దేశం తిరస్కరించింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత మేము సహనం కోల్పోయాం. వీటన్నింటినీ సహించలేకనే సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేశాం. ఉగ్రవాదానికి ఆ దేశం మద్దతునివ్వడం, ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, ఉగ్రవాదానికి ఆర్థిక మూల ఆర్థిక ఆర్థిక వనరులను సమకూర్చడంతో పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశంగా నిలిచిపోయింది. పాకిస్తాన్కు పాకిస్తాన్ దగ్గరుండే ఉగ్రవాదులను రిక్రూట్మెంట్ చేసుకోవడంతో పాకిస్తాన్ ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నామని భారత ప్రతినిధి హరీష్ స్పష్టం చేశారు. ఇదే విషయంపై పార్లమెంటరీ కమిటీలోని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ మాట్లాడారు. పాకిస్తాన్ నుంచి స్నేహస్తం అందుకోవడంతో అందు అంద అందకపోవడంతోనే సింధు నది జలాల ఒప్పందం నిలిపేయాల్సి వచ్చిందని తెలిపారు. పహల్గామ్ ఉగ్రఘటనను క్షేత్రస్థాయిలో ఎన్నో అంశాలు ఇందుకు కారణమయ్యాయని విక్రమ్ మిశ్రీ తెలిపారు. ఏదేమైనా కానీ పా పాకిస్తాన్తో చర్చ చర్చలంటూ ఉంటే అది భారత్ నిర్ణయించిన అంశాలపైనే ఉంటుందనేసి, పీఓకే ఆక్యుపై కాశ్మీర్, పాకిస్తాన్ ఆక్యుపై కాశ్మీర్ను భారత్కు ఎలాగ ఎలా అప్పగించడం అనే దానిపై ఉంటుందనేసి, ఇప్పటికి కూడా పా పాకిస్తాన్ తన వక్రబుద్ధిని మార్చుకోవడం లేదనేసి భారత ప్రతినిధులు వివిధ వివిధ వేడుకలలో, I mean అంతర్జాతీయ, జాతీయంగా, అంతర్జాతీయంగా వివిధ దేశాల్లో వివిధ వేడుకల్లో పాకిస్తాన్ వైఖరిని తీవ్రంగా తప్పుపడుతున్నారు. అంతేకాకుండా పాకిస్తాన్ ఆక్యుపై కాశ్మీర్ కాకుండా సింధు నది జలాల అంశం పైన దానిపైన మాట్లాడడానికి ఏమీ లేదనేసి భారత్ స్పష్టం చేసింది. భారత్లో ప్రవహించే నీరు భారతే సద్వినియోగం చేసుకుంటుందనేసి ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు.